Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, అహంకారంగా పొగరుగా ఉన్న మీ పార్ట్నర్ ఇప్పుడు చాలా మారి మీరే కావాలంట. మీ వ్యక్తిని మీరు నమ్మవచ్చా? ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఏ ఎనర్జీ వస్తే మీకు ఆ ఎనర్జీని ప్రజెంటేషన్ చేయడం అనేది జరుగుతుందండి. టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా చెప్పడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ ఏమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను ఇప్పటికీ కూడా ఈగో యాటిట్యూడ్, తనకి ఎదురయ్యే పరిస్థితుల వల్ల అగ్రెసివ్నెస్ అనేది పోలేదండి. అంటే కోపం అనేది తనకి పోలేదు. అది తప్పు తనది ఉన్నా మీది ఉన్నా అది సెకండరీ అయినా కానీ తనకి మాత్రం అగ్రెసివ్నెస్ అనేది, కోపం అనేది పోలేదు. చాలా అహంకారంతో ఎట్ ప్రజెంట్ కూడా ఉన్నారు. బట్ ఇప్పుడు తను ఏంటంటే ఆ కోపంలోనే మీ పైన ఎక్కువగా గుర్తుకు తెచ్చుకోవడం, తనకే తెలియకుండా తను మిమ్మల్ని ప్రేమించడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి వచ్చే విధంగా మీ పార్ట్నర్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. తను చాలా అలసిపోయారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో. తన emotions, efforts, money loss, caring అన్నీ కూడా మిస్ కావడం అయితే జరిగింది. తను థర్డ్ పార్టీని నమ్ముకొని హై ఎక్స్పెక్టేషన్స్ తోటి తన లైఫ్లోకి అయితే ఇన్వాల్వ్ అయి వెళ్ళిపోవడం అయితే జరిగింది. తనే ప్రపంచంగా అనుకున్నారు. కానీ ఆ థర్డ్ పార్టీ ఈ పర్సన్ని పూర్తిగా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచడం అయితే జరిగింది. దానివల్ల ఈ పర్సన్ ఇప్పుడు అన్నీ లాస్ కావడం, కమిట్మెంట్ అడగడం, ఒక స్టేబుల్ కమిట్మెంట్ అనేది థర్డ్ పార్టీ అడిగింది. అది ఈ పర్సన్ ఇవ్వలేకపోయారు. ఇవ్వలేకపోవడం వల్ల తనకి మీకు అంటే ఆ వ్యక్తికి మీకు డిస్టెన్స్ రావడం, మీ వ్యక్తికి థర్డ్ పార్టీకి కూడా డిస్టెన్స్ రావడం అనేది జరిగింది. అంటే థర్డ్ పార్టీ పైన ఆకర్షణతోటి తన లైఫ్లోకి వెళ్ళడం అనేది అయితే జరిగింది. చాలా ప్రేమించారండి ఈ వ్యక్తి. ఈ వ్యక్తి కున్న లస్ట్ వల్లనే, అధికమైన కోరికల వల్లనే తన థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకొని వెళ్ళారు. చాలా పొగరుంటుందండి మీ వ్యక్తికి. మీ వ్యక్తికి మీ వ్యక్తి యొక్క ఏజీ మీ ఏజీ ఇంచుమించుగా సుమారుగా వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్ డిఫరెన్స్ తోటి అయితే ఉంటుంది. మీ పర్సను మీకంటే ఏంటంటే చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. ఇతరులు చూడ్డానికి ఏమో చాలా కోపంగా ఉంటుంది, కానీ సరి అయిన వేళకి సరైన డెసిషన్ అనేది తీసుకోరు. ఎవరు ఏది చెప్తే అది నమ్ముతారు. తన ఇంట్యూషన్ అనేది పనిచేయదు. తన ఇంట్యూషన్ చెప్పిన వేళలో తనకంటూ ఫ్యూచర్ ప్లానింగ్స్ అంటూ ఏం లేవు. గుడ్డెద్దు చేళ్ళపోయినలాగా ఉంటుంది. మీరు చెప్తే వినరు. అంటే మీ పర్సన్ యొక్క మైండ్లో ఏంటంటే మీరు తనకంటే తక్కువ, తను ఒక హై అనే ఒక మైండ్ సెట్ తోటి అయితే ఆ పర్సన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దానివల్ల కూడా మీకు చాలా గొడవలు, మీరు మీరు చెప్పింది తను అర్థం చేసుకోకపోవడం, లేదా మీరు మంచిగే చెప్పినా కానీ తను మిమ్మల్ని చెడుగా పోర్ట్రేట్ చేస్తూ మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మేము మీ పైన దాడి చేస్తూ మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెట్టారండి. ఫైనాన్షియల్గా, శారీరకంగా, మానసికంగా మీరు ఆడవారైనా మగవారైనా మీ వ్యక్తి వల్ల మీకు ఎప్పుడు కూడా హ్యాపీనెస్ అనేది లేదు, తన పొగరు వల్ల. ఇప్పుడు ఏంటంటే తనకి తను చాలా ఫేస్ చేశారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని కావాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఫేస్ అంటే గతంలో అయితే తనకి ఎదుర్కోవడం అనేది చాలా సులువు, ఎందుకంటే మీరు తన దగ్గర ఉన్నారు, తన లైఫ్లో ఉన్నారు, కానీ తను పట్టించుకోలేదు అప్పుడు. ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారండి హండ్రెడ్ పర్సెంట్. మీరు మేబీ వ్యూవర్స్ అయితే మనీ ఫోకస్డ్గా మీ లైఫ్లో మీరు ఏదైనా ఒక వర్క్ చేసుకుంటూ ఉండొచ్చు. అంటే ఇప్పుడు దేనికి కూడా లోటు అనేది లేకుండా మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ జీవితం మీరు లీడ్ చేస్తూ ఉండొచ్చు. అంటే చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ని, పరిసరాలని ఏమాత్రం పట్టించుకోకుండా మీ జీవితంలో మీరు మీ హ్యాపీనెస్ తోటో బాధతోటో మీరు ముందుకైతే క్యారీ అయితే క్యారీ చేస్తూ వెళ్తూ ఉన్నారు ఏదో ఒక ఎమోషన్స్ తోటి. బట్ అవన్నీ కూడా ఈ వ్యక్తి గమనిస్తూ ఉన్నారు మీ లైఫ్లో ఏం జరుగుతుందని. తను మీ చుట్టూతల ఉన్న మీ ఫ్యామిలీ, అంటే మీకు తనకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళందరి ద్వారా మీ యొక్క అంటే బాగోగులు, యోగక్షేమాలు అనేటి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకు నెగిటివ్ ఫీలింగ్ అయితే లేదండి మీ పట్ల, పాజిటివ్ ఇంటెన్షనే ఉంది. ఏంటంటే కాకపోతే కొంచెం మనీ మైండెడ్ ఫెలో అండి. అంటే గతంలో అలాగే ఉన్నారు. బట్ అదేంటంటే కొందరికి పుర్రెలో పుట్టిన బుద్ధి ఆ పుడకల దాకా పోదు అని అంటారు కదా. అంటే చచ్చే వరకు కూడా వాళ్ళ యొక్క నేచర్ అనేది మారదు, అలాగే ఉంటారు వాళ్ళు. డబ్బునైతే అధికంగా ప్రేమిస్తారు. మీ పర్సన్ మిమ్మల్ని డబ్బును ఆప్షన్గా పెడితే నాకు డబ్బే ముఖ్యం అని అంటారండి. అలాంటి వ్యక్తి అనమాట. ఇప్పుడు థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం కూడా డబ్బే. అంటే వాళ్ళు ఆర్థికంగా ఏదైనా అప్పులు ఇవ్వడాలు, లేదంటే వాళ్ళకున్న వాళ్ళ జీవితంలో ఏమేం లాస్గా ఉందో ఇద్దరూ కలిసి క్లబ్ కావడం అనేది జరిగింది. వాళ్ళే ఒక కుటుంబీకులు లెక్క ఉంటున్నారు. మిమ్మల్ని అవాయిడ్ చేశారు. మీరు జస్ట్ జనాభా లెక్కకేనండి. కానీ వాళ్ళు నిజమైన జీవితం అనేది లీడ్ చేస్తున్నారు. మీరు చెప్పుకోవడానికి తప్ప మీకు ఎలాంటి పట్టా లేని మనిషి మీరు. అలా మిమ్మల్ని అయితే మీ జీవితంలో వదిలేశారు. మీ పర్సన్ సాక్రిఫైస్ చేశారు థర్డ్ పార్టీ కోసం. ఇప్పుడు ఆ లేడీ కంట్రోల్లో నుంచి బయటపడాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో ఉన్న లేడీ ఇక్కడ మదర్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. వారైతే ఒక తన ఏదైనా కొందరు కజిన్ సిస్టర్స్ కూడా చెప్తే ఎక్కువగా వినడం అనేది జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా మీ పర్సన్ లైఫ్లో అయితే ఉన్నారు. వాళ్ళ యొక్క ఆధీనంలో మీ పర్సన్ అయితే ఉన్నారు. అక్కడి నుంచి రిలీజ్ కావాలని అయితే తను చూస్తూ ఉన్నారు. మళ్ళీ మీతో కలిసి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్, సంతోషంగా ఉండాలి, ఆహ్లాదకరమైన జీవితం అనేది జీవించాలని పర్సన్ అయితే కోరుకుంటున్నారు. కొన్ని డెసిషన్లో హ్యాంగ్డ్ మ్యాన్ అంటే ఏ నిర్ణయం అనేది తీసుకోవాలి, నేను ఏది తీసుకుంటే ఏదవుతుంది అంటే ఇప్పుడు తను లైఫ్ ఎలా ఉందంటే మీ వైపుగా వస్తే మీరు హ్యాపీ, ఓకే, అక్కడికి స్టోరీస్ ఓవర్. కానీ థర్డ్ పార్టీని కూడా సాటిస్ఫై చేయాలి. అది ఫ్యామిలీ అయినా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా వాళ్ళతోటి గొడవలు పెట్టుకుంటే ఏమో యుద్ధాలు జరుగుతాయో అనేలాంటి, అంటే ఇలాంటి రిలేషన్షిప్లోకి వెళ్ళకుండా ఉండడమే బెటరు. వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఆ పర్సన్ అక్కడ నుంచి బయటపడలేకపోతున్నారు. అది కూడా చెప్తూ ఉన్నారు మీ వ్యక్తి. ఇప్పుడు నా కానీ ఆ వ్యక్తికి మాత్రం మీరే కావాలని అయితే ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉన్నారు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు గత జీవితం వైపే, మీతోటే రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అంటే మీకు తను ఏమనుకుంటూ ఉన్నారంటే మిమ్మల్ని ఆల్రెడీ గతంలో మోసం చేశారు కాబట్టి మళ్ళీ తన లైఫ్లోకి మీరు మోసం చేయడానికే ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారని మీరు అనుకుంటారని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. అంటే తనని సరిగా తన వే అనేది ఉండదు అనేది కూడా మీకు అర్థమైపోయింది అనే లాంటి ఇంటెన్షన్స్ కూడా మీ మైండ్లో పాతుకుపోయాయి అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఏదేమైనా నేను చాలా కొత్తగా మారిపోయాను అంటే ప్రతిరోజు మనకు సూర్యోదయం అవుతుందండి, ప్రతిరోజు ఒక కొత్తగా ఉంటుంది. మనము ఏ రో అంటే ఒక్కొక్క రోజు వర్షాలు వస్తూ ఉంటాయి. ఆ రోజు కూడా మనకు సూర్యుడు కాసేపు కనబడతాడు, వెళ్ళిపోతాడు. ప్రాబ్లమ్స్ కూడా అలాగే ఉంటాయి. కానీ అలాగే తన పైన కూడా అర్థం చేసుకోవాలని పర్సన్ అయితే అంటున్నారు. కర్మ వల్ల నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాను. అది అంటే ఆ కర్మ ఎవరో చేసిన తప్పుకు ఎవరో బలైపోవడం అంటే ఇదే. తప్పు నేను చేసే నిందలు నీ పైన వేసి నేను ఎంజాయ్ చేస్తూ నేను చాలా టార్చర్ అయితే పెట్టాను, నీకు కొత్త జీవితం అనేది లేకుండా చేశాను. బట్ ఇప్పుడు నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నేనేంటో ప్రూవ్ చేసుకుంటాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. వ్యూవర్స్, ఇప్పుడు మీ పార్ట్నర్ కళ్ళకి మీరు చాలా అందంగా బ్రైట్గా కనబడుతూ ఉన్నారు, ఒక ప్రిన్సెస్ లాగా. ఏంటంటే తనలాగా బ్యాడ్ ఎఫైర్స్లోకి మీరు వెళ్ళలేదు, చెడ్డ వ్యసనాలు లేవు మీకు. మీరు ఏంటంటే ఇతరులు మీరు అనుకుంటే మ్యానిపులేట్ చేయగలుగుతారు, కానీ మీకు అంటే తన అవకాశం లేకున్నా అవకాశం కల్పించుకొని తప్పు చేశారు. మీకు అవకాశాలు ఉన్నా మీరు ఎలాంటి తప్పు చేయలేదు. అది మీ యొక్క జెన్యునిటీ. అంటే ఇప్పుడు మీ పర్సన్ తప్పు చేసిన విధంగా మీరైతే చేయలేదండి. ఇప్పుడు అది మీ దగ్గర ఇంకా మదర్లీ నేచర్ అనేది ఉంటుంది, అమ్మ ప్రేమ అనేది ఉంటుంది. అంటే మీరు ఇతరులకి హెల్ప్ కూడా చేయగలుగుతారు, అలాంటి సఫిషియంట్ పర్సన్. మీకు మీ క్యారెక్టర్ అయినా మీరైనా ఆల్ is good. అలాంటి మీకు ఆ పర్సన్ ఎంతో పెయిన్ అయితే ఇచ్చారు. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని బ్యాడ్గా ఇంకా తన చుట్టూతల ఉన్న వాతావరణం కానీ, ఫ్యామిలీ కానీ, తన యొక్క సర్కిల్ కానీ ఇంకా మీరే బ్యాడ్ అని, మీ క్యారెక్టర్ బ్యాడ్ అని ఇలా పదే పదే మీ పైన నిందలేస్తూ మిమ్మల్ని చంపేస్తూ మానసికంగా చంపేస్తూ తను మీకు పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీ పర్సన్కి మీకు డిస్టెన్స్ వచ్చి కూడా వన్ ఇయర్ అయితే ఎబో అవుతుందండి, వన్ ఇయర్ ఎబోనే అవుతుంది. ఇవి ఎన్ని ఇయర్స్ అయినా కావచ్చు, కానీ ఆ వ్యక్తి అయితే మీ పైన నిందలు వేయడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు మీరు ఆ వ్యక్తికి చాలా అందంగా స్మార్ట్గా అయితే కనబడుతూ ఉన్నారంటున్నారు. ప్రస్తుతం తనున్న లైఫ్లో ఎప్పుడు గొడవలు, కొట్లాటలు, నిందించుకోవడాలు, చుట్టూతల ఉన్న వాళ్ళు ఇబ్బంది పెట్టడం, ఆ విషపూరితమైన టాక్సిక్ పీపుల్ తోటి తనైతే కలిసిమెలిసి ఉన్నాను అని ఈ పర్సన్ అయితే అంటున్నారు. నాకు ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారంటే తను టార్చర్ పెట్టినా పెయిన్ ఇచ్చినా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు. అంటే మీకు టాక్సిసిటీ చూపెట్టే వాళ్ళు ఎవరు లేరు. మీరు ఒక తల్లి గర్భంలో ఉన్న మాదిరిగా మీరు ఉన్నారు. తన చుట్టూ తన తన ఎన్విరాన్మెంట్ తన వాళ్ళే అయినా కూడా తానే ఒక విషవలయంలో తానైతే ఉన్నానని మీ పర్సన్ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తనకి డే బై డే పెయిన్, మానసిక వ్యాధులు, కాళ్ళు లాగడము, ఇబ్బందికరమైన సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉన్నాను, నాకు అసలు నిద్ర లేదు అని కూడా ఈ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నేను సిక్ అయిపోయాను అని కూడా చెప్తూ ఉన్నారు. కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి అని అయితే ఈ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు మిమ్మల్ని అయితే ఈ పర్సన్ అయితే ప్రేమిస్తున్నారు ట్రూగా. మీరు లేకుండా ఈ పర్సన్ ఉండలేను అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. ఇవి ఎక్కువగా ఏ రాశుల వారికి వర్తిస్తుంది అనేది చూద్దాము. మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తిని మీరు నమ్మొచ్చా అని అంటే నమ్మొచ్చండి, ట్రస్ట్ చేయొచ్చు. ఎందుకనంటే తను ఆల్రెడీ దెబ్బలు అనేటివి తిని ఉన్నారు.
చీటింగ్ చేసే వాళ్ళకి తలను తన్నే వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క తాటిని తన్నే వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ పర్సన్ మీరే కావాలంటున్నారు. మీరు తనని నమ్మవచ్చా అనే ప్రశ్నకైతే హండ్రెడ్ పర్సెంట్ మీరైతే నమ్మవచ్చు. ఎందుకంటే మీ ఇద్దరికి ఇక్కడ రీయూనియన్ జరుగుతుందని చూపిస్తుంది. మీరు హ్యాపీలా పాపలతోటి కలిసి హ్యాపీగా సంతోషంగా అయితే ఉండబోతూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు అండి ఇవి. మీ పర్సన్ రాశులు వృషభ రాశి, మేష రాశి, మకర రాశి, మిథున రాశి, కుంభరాశి, సింహరాశి, కర్కాటక రాశి. ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే వ్యూవర్స్ యొక్క రాశులు, వ్యూవర్స్ యొక్క రాశులు వృషభ రాశి, మకర రాశి, ధనస్సు రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులండి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఎయిటీన్ వచ్చింది, twenty one, four, one, thirteen, twenty six, twenty two, three zero thirty, nineteen అండి, twenty one, twenty eight, twenty seven, sixteen. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. అలాగే వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ డేట్ ఆఫ్ బర్త్లు లెవెన్ వచ్చిందండి, sixteen, twenty nine, nine, nineteen. మీకు కనుక త్రిబుల్ నైన్ కనుక కనబడితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే జరుగుతుందండి. అలాగే త్రీ అండి, ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఎయిట్ అండి, eight, one, five, twenty, twenty eight, seven. అలాగే లెటర్స్ అండి, వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క లెటర్స్, మీ పర్సన్ యొక్క letters E letter, G letter, R letter, P letter, J letter, V letter, L letter, D letter, S letter. ఇప్పుడు మీవండి వ్యూవర్స్.
వ్యూవర్స్ యొక్క letters F letter, I letter, E letter, L letter. ఇవి లెటర్స్ ఏమేమి వచ్చాయి అంటే వన్స్ అగైన్ ఎఫ్ ఈ అండి, ఈ వచ్చింది, ఎఫ్ వచ్చింది, వై వచ్చింది, ఎల్ అండ్ I లెటర్లు అవి, ఏ లెటర్ అండి, ఓ లెటర్, అలాగే B letter, J letter, P letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి పొందుతారని యూనివర్స్ అయితే మిమ్మల్ని దీవిస్తుందండి. Not the right time, present ఉన్న టైం మీకు కరెక్ట్ టైం కాదు. నో నీడ్ టు వరీ, దేని గురించి బాధపడకండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Within the next few weeks, మీకు కొద్ది వారాల్లో మీ లైఫ్ సిచ్యువేషన్ అనేది చేంజ్ కాబోతుంది. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా అయితే చెప్పండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. అలాగే నేను ఈ టైం డెక్స్ అయితే తీస్తున్నాను. ప్రతి రాశి వారికి మీ యొక్క వ్యక్తితోటి మీకు ఎప్పుడెప్పుడు రీయూనియన్ డేట్స్ అనేటివి వస్తాయో చూద్దాం. ప్రతి రాశి వారికి కూడా చెప్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి మీకు on date sixteen five or twenty four of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే వృషభ రాశి వాళ్ళకి, తారస్ వాళ్ళకి in one and one and half year అండి. మీకు మీకు వృషభ రాశి వాళ్ళకి వన్ అండ్ హాఫ్ ఇయర్లో జరుగుతుంది. అలాగే మిథున రాశి వాళ్ళకి in next one week you will get the solution అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి విత్ ఇన్ నైన్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే సింహరాశి వాళ్ళకి, లియో వాళ్ళకి విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి అప్ టు ఎయిట్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి up up to next September అని రావడం అయితే జరిగింది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి మీకేమో విత్ ఇన్ ఎయిట్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ధనస్సు రాశి వాళ్ళకి ఇన్ వన్ మంత్ అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏమో మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు నైన్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి ఇన్ ట్వంటీ త్రీ డేస్ అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి విత్ ఇన్ సెవెన్ మంత్స్ అన్ అని రావడం అయితే జరిగింది. మీకు ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see you అండి.